అందరికీ శుభోదయం. ధర్మబాణం ప్రేక్షక లోకానికి స్వాగతం, సుస్వాగతం. మతం అంటే అభిప్రాయం, మతం అంటే మనసుకి నచ్చేది, మతం అంటే మనోసంకల్పం. ఏదైతే మనం ఒక విషయం గురించి అభిప్రాయపడతామో, వేరొకరికి చెప్పాలనుకుంటామో దాన్ని మన మతం అంటారు. ఆ మతం నుంచే సమ్మతం పుట్టింది. ఒక మతం అంటే అభిప్రాయము అని అర్థం. మన అభిప్రాయానికి నలుగురిని మనం తెలియజేసి దాన్ని సమ్మతించేలాగున వివరించి వాళ్ళని ఒప్పించేటటువంటి పద్ధతినే మతం అంటారు. ఈ మతం ఈ విధంగా పుట్టింది, అంతేగాని పురాతనం నుంచి కూడా మతం అనేది లేదు. మతము మనుషుల మధ్య నుంచి పుట్టింది, కానీ దైవం ఏమాత్రం కూడా మతానికి కారణం కాదు. అలా అయితే ప్రపంచంలో ఎన్నో మతాలున్నాయి, అందరూ ఆ దైవాన్ని ఆరాధిస్తారు. కాకపోతే ఇక్కడ దైవానికి మతానికి సంబంధమే లేదు. ప్రతి ఒక్క మతం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి భావాన్ని, భావజాలాన్ని కలిగి ఉంటాయి. కానీ వాటి యొక్క మార్గము అనేటటువంటిది, అంటే చేరుకోవలసినటువంటి చోటు, డెస్టినేషన్ ఒకటే, అదే దైవము. దైవం గురించి తెలుసుకోవాలి. దైవం గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మతం జోలికి వెళ్ళరు. మతం అనేటటువంటిది ఏ కోశాన వాళ్లకు సరిపడదు. కాకపోతే మతస్థులను జ్ఞానవంతులుగా చేయడానికి వాళ్ళ తాలూకా త్రోవకు వెళ్ళి, అంటే మతంలోకి వెళ్ళి వాళ్లకు అందులోనే దైవజ్ఞానాన్ని కల్పించే విధంగా మనం ప్రయత్నించడంలో తప్పైతే లేదు. కాబట్టి ప్రియమైనటువంటి ధర్మబాణం వీక్షకులారా, ప్రేక్షకులారా, మనం ఈ ధర్మబాణం శీర్షిక ద్వారా ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకోబోతున్నాం. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.